కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలో విశ్వబ్రాహ్మణుల ఆధ్వర్యంలో ఆదివారం రోజు హైస్కూల్ పక్కన ఉన్న కాళికాదేవి కమటేశ్వర స్వాముల మరియు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందాంబల కళ్యాణం విశ్వబ్రాహ్మణుల ఆధ్వర్యంలో జరిపిస్తున్నారు. ఈ కాళికాదేవి కమటేశ్వర స్వామి కళ్యాణానికి వస్తే మట్టలు దాతగా కమ్మరి సింహం సన్ ఆఫ్ కమ్మరి నర్సింహులు వీరే కన్యాదాతలుగా పెళ్లి పెద్దలై కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరిపించడం జరిగింది. తదుపరి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందాంబల కళ్యాణానికి పుస్తమెట్టల దాతగా కమ్మరి ఆంజనేయులు సన్ ఆఫ్ పాండరి కళ్యాణం అనంతరం వేద పండితులచే హోమాలను జరిపించి ఈ రోజు పూర్ణాహుతితో హోమాన్ని సంపూర్ణం చేశారు. ఈ కళ్యాణానికి కమ్మరి వెంకటేష్ సన్ ఆఫ్ కమ్మరి మురళి పూర్తి అన్నదాతలుగా సుమారు 1500 మందికి అన్నదానాన్ని అందించారు. ఈ కళ్యాణానికి అందరినీ ఆహ్వానించి కళ్యాణానికి విచ్చేసిన వారందరికీ అమ్మవారు ఆశీస్సులు ఉంటాయని అన్నారు. తదుపరి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అన్నదాన ప్రసాదాన్ని భక్తులందరికీ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులందరూ పాల్గొనడం జరిగింది.